అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నా కూడా రైతుల ఖాతాల్లోకి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి పదిహేడో విడత నాలుగు వేల రూపాయలనైతే విడుదల చేయబోతోంది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా కూడా మనకు pm kisan Samman Nidhi పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు కేంద్ర ప్రభుత్వం అయితే మనకు ఆరు మనకు పదహారు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక పదహారు విడతల డబ్బులను విడుదల చేసినప్పటికీ కూడా చాలామంది రైతులకు గతంలో విడుదల చేసిన డబ్బులు జమ కాలేదు. ఇక అంతేకాకుండా ఇప్పుడు మళ్ళీ కూడా పదిహేడో విడత నిధులు అయితే విడుదల చేయాల్సి ఉంది. ఇక ఈ పదిహేడో విడత నిధుల కింద మనకు రైతులకైతే pm kisan పదిహేడో విడత కింద మళ్ళీ రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఈ డబ్బులు జమ కావాలి అంటే ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలని, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలని సూచిస్తుంది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ పూర్తి చేసుకుంటో ఆ రైతులకు మరొకసారి పదిహేడో విడత pm kisan కింద మనకు రెండు వేల రూపాయలు అయితే జమ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఒకసారి అన్నీ కూడా సరి చేసుకునే డబ్బులు అయితే తీసుకోండి. ఇది రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.